రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీలో భాగంగా మంగళవారం రాష్ట్ర ముఖ్యమంత్రి హైదరాబాద్లో రెండవ విడతగా 6.30 లక్షల రైతు కుటుంబాలకు 6,198 కోట్లు రుణమాఫీ ప్రకటించగా వనపర్తి జిల్లా రైతులకు జిల్లా కలెక్టర్ రుణమాఫీ నిధులు విడుదల చేశారు. ఐటీఓసి సమావేశ మందిరంలో జిల్లా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి గాను జిల్లా కలెక్టర్ అధ్యక్షతన వహించగా వ్యవసాయ శాఖ అధికారులు, రైతు సంఘాల నాయకులు, రైతులు, బ్యాంకర్లు హాజరయ్యారు. హైదరాబాద్లో ముఖ్యమంత్రి రెండో విడత రుణమాఫీ కార్యక్రమాన్ని ఐడిఓసీలో ఏర్పాటు చేసిన పెద్ద టీవీ తెరలపైన వీక్షించారు. ముఖ్యమంత్రి ప్రకటన అనంతరం జిల్లా కలెక్టర్ వనపర్తి జిల్లాలోని 16,527 మంది రైతు కుటుంబాలకు గాను 154.58 కోట్ల నిధులు రుణమాఫీ చేస్తూ నిధులు విడుదల చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మొదటి విడత రుణమాఫీలో 1,00,000 రూపాయల వరకు జరిగిన రుణమాఫీ జిల్లాలోని 27,066 మంది రైతు కుటుంబాలకు గాను 145.55 కోట్ల రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగిందని చెప్పారు. మొదటి విడతలో వివిధ కారణాల వల్ల 1,140 మంది రైతులకు రుణమాఫీ జరగలేదని ఆరోపించారు. త్వరలోనే సమస్యను పరిష్కరించుకొని వారి ఖాతాలో సైతం రుణమాఫీ జమ చేయడం జరుగుతోందని అన్నారు.
ఈ చెక్ ఇక్కడ నుంచి రైతుకి ఎలా ఇస్తా ఉంటారో వారు ఆ చెక్కుతో పాటు వారు ఇక్కడ చెక్ ఇస్తా ఉంటారు. చెక్కుతో పాటు ఈ 6,190 కోట్ల రూపాయలు కూడా ఆటోమేటిక్గా మిగతా రైతులందరికీ ఇక్కడ నుంచి అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. ఏదో ఒక చెక్ ఇచ్చేసి ఎక్కడికి పంపిస్తున్నారని ఎవరైనా భావిస్తే పొరపాటు.